హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ త్రీలోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా? మాధవ్ ఎవరో ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడని, ఆ అమ్మాయి అన్నీ కుదిరితే ఆ ఇంటికి కోడలు కాబోతోంది అనే మాట విని ఇంట్లో అందరూ సంతోషించారు. ఇక ఇంట్లో కూడా గ్రీన్ సిగ్నల్ రావడంతో మాధవ్ ఆనందానికి హద్దే లేదు. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుండి ఇంకాస్త హుషారుగా ఉన్నాడు మాధవ్ కూడా. అందులోనూ కావ్య కూడా ముందు రోజు బస్సులో నుండి వెనక్కు తిరిగి చూడడంతో తనకి కూడా మాధవ్పై పాజిటివ్ కన్సర్న్ ఉంది అని అర్థమైంది. కాబట్టి బెల్లం చుట్టూ తిరిగే చీమల కావ్యను ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టకుండా తన చుట్టూరా ప్రదక్షిణాలు చేయడం మొదలుపెట్టాడు మాధవ్. రెండు రోజులు మౌనంగానే మాధవ్ని అబ్జర్వ్ చేసింది కావ్య కూడా. తను చెడ్డవాడు కాదు అని తన మనసుకు అనిపించింది. అలాగే తన పేరు కూడా మధు కాకపోయి ఉండొచ్చు అనే అభిప్రాయానికి వచ్చింది. అందుకు కారణం ఆఫీసులో మ్యాక్సిమం అందరూ మాధవ్ సార్ అని తన పేరుని సంబోధించడమే తప్ప మధు సార్ అని ఎవరూ అనకపోవడం. అందుకే మాధవ్ తనని అలా ఫాలో చేయడం, మాట్లాడడం, తన గురించి ఆరాటపడడం చూస్తూ సంతోషంతో మురిసిపోయింది కావ్య. తన తల్లి తన గురించి ప్రేమగా ఇచ్చిన లాకెట్ మెడలో వేసుకున్న తరువాతే తన మనసులో ఉన్న భారం తీరిపోయి మాధవ్పై పాజిటివ్ కన్సర్న్ వచ్చింది, తన గురించి ఉన్న అనుమానం నెమ్మదిగా తీరిపోతోంది అని ఆనందంగా ఫీల్ అయింది కావ్య. ఆ రోజు కావ్య, సుజాత అలాగే మిగిలిన స్టాఫ్ అందరూ కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ తింటున్నారు. ఇంతలో సడన్గా అక్కడికి వచ్చాడు అభి. అతడిని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఉన్న ఫలంగా లేచి నిలబడి హలో సార్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటూ విష్ చేశారు అక్కడున్న వారంతా. అరే ఏంటిది, భోజనం తింటూ మధ్యలో లేవటం మంచి పద్ధతి కాదు, సో అందరూ కూర్చుని తినండి. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఈరోజు మీతో కలిసి భోజనం చేద్దామని వచ్చాను అంటూ నవ్వుతూ చెప్పాడు అభి. అభి మాటలు వినగానే అక్కడున్న స్టాఫ్ అంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఒక కంపెనీకి ఎండీగా ఉండి కూడా అలా ఎంప్లాయీస్తో చాలా ఫ్రెండ్లీగా అభి ప్రవర్తించడం చూసి అందరూ సంతోషించారు కూడా. అలా ఎప్పుడూ టెన్షన్ పెట్టే ఆఫీస్ విషయాలు పక్కన పెట్టి సరదాగా ముచ్చట్లు కబుర్లు చెప్పుకుంటూ వాటన్నిటి మధ్య అందరూ నవ్వుకుంటూ లంచ్ పూర్తి చేశారు. లంచ్ పూర్తి చేసిన తరువాత అక్కడి నుండి లేచి వెళ్ళిపోయేందుకు నిలబడ్డాడు అభి.
అందరికీ బాయ్ చెప్పి కావ్య వైపు తిరిగి, కావ్య, మీకు హ్యాండ్ ఓవర్ చేసిన ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది అంటూ అడిగాడు Abhi. Yeah sir, last week target finish అయిపోయింది, ఈ వారం టార్గెట్ స్టార్ట్ చేశాము అంది కావ్య. ఓకే కావ్య, ఒక్కసారి ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఉన్న ఫైల్ తీసుకుని నా క్యాబిన్కి రండి, చెక్ చేసి ఏమైనా చేంజెస్ ఉంటే చెప్తాను అని చెప్తున్న అభి ఒక్కసారిగా సడన్గా సర్ప్రైజ్ అవుతూ కావ్య వైపు కాస్త విచిత్రంగా చూశాడు. అభి అలా తన వైపు ఎందుకు విచిత్రంగా చూస్తున్నాడో అర్థం కాలేదు కావ్యకు. కావ్య, ఏంటిది, నీ మెడలో లాకెట్ ఏదో కొత్తగా కనిపిస్తోంది అన్న అభి మాటలకు లాకెట్ని ఒకసారి చేత్తో తడుముకుంటూ, ఆ సార్, ఇది మా అమ్మ నా గురించి ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్, అందుకే నా మెడలోనే ఉంచుకుందామని వేసుకున్నా అంటూ చిన్నగా చెమర్చిన కళ్ళతో చెప్పింది కావ్య. ఆ మాట వింటూనే ఇంకా షాకింగ్గా అనిపించింది అభికి. కానీ అక్కడేమనకుండా, ఓహ్ అవునా, వెరీ నైస్, లాకెట్ చాలా బాగుంది అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. కానీ తన మనసులో ఏదో తెలియని అనుమానం మొదలైంది. ఈ లాకెట్ నేను ఎక్కడో చూశాను, ఎక్కడ చూశాను, ఎవరి దగ్గరో బాగా ఎక్కువసార్లే చూశాను, అది కూడా చాలా దగ్గరగా చూసినట్లుగా అనిపిస్తోంది, ఇంతకీ ఎక్కడ చూశాను అంటూ అయోమయంగా ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాడు అభి. కానీ తనకి ఆ లాకెట్ ఎక్కడ చూశాడో, ఎప్పుడు చూశాడో, ఎవరి దగ్గర చూశాడో అనే విషయం మాత్రం గుర్తుకు రావడం లేదు. అలా ఆలోచించుకుంటూనే తన క్యాబిన్కి వెళ్ళాడు అభి. కావ్య మెడలో ఉన్న లాకెట్ని చూసి దాని గురించి ఆలోచిస్తూ ఆ రోజు వర్క్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ కూడా చేయలేకపోయాడు అభి. పదే పదే తను ఎంత కాదనుకున్నా అదే విషయం గురించి ఆలోచన వెళ్ళిపోతోంది. ఆ లాకెట్ తనకు బాగా తెలిసిన వ్యక్తి వేసుకోగా చూసింది అని పదే పదే గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. ఇంతలో ప్రాజెక్ట్ రిలేటెడ్ ఫైల్ తీసుకుని అక్కడికి వచ్చింది కావ్య. కావ్యని కూడా గమనించకుండా ఎటో చూసుకుంటూ ఆలోచనలో పడ్డాడు అభి. టెన్షన్గా ఆలోచిస్తూ నిలబడి అటూ ఇటూ తిరుగుతున్న అభిని సరదాగా విష్ చేసింది Kavya. Hello sir, good afternoon, may I come in అంటూ అడిగిన కావ్య వైపు సడన్గా చూశాడు అభి. కాస్త అప్పటికే ఆలోచనతో ఉన్న అభి టెన్షన్ పడుతూ, ఓహ్ కావ్య వచ్చావా, come take take your seat అంటూ కాస్త ముక్తసరిగా చెప్పాడు అభి తడబడుతూ.
ఏమైంది సార్? ఏదో టెన్షన్లో ఉన్నట్లున్నారు అన్న కావ్యతో, కంగారా నాకా? No no nothing, I'm okay అంటున్న అభి మాటల్లోనే తను కంగారులో ఉన్న విషయం ఈజీగా తెలుస్తోంది. నో సార్, మీరెప్పుడూ చాలా యాక్టివ్గా ఉంటారు. బట్ ప్రెజెంట్ మీరు ఇంత టెన్షన్ పడుతున్నారో అది మాటల్లోనే తెలుస్తోంది. అసలు ఏమైంది సార్ అన్న కావ్య వైపు చూస్తూ, Kavya, if you don't mind, ఇలా అడుగుతున్నాను అని తప్పుగా అనుకోవద్దు. నువ్వు చిన్నప్పటి నుండి అనాథ అని, ఆర్ఫన్ హోమ్లో పెరిగావని చెప్పావు కదా, నీకు ఎవరూ లేరు కదా, మరి ఈ లాకెట్ నీ దగ్గరకు ఎలా వచ్చింది? I mean మీ అమ్మ నీకు గిఫ్ట్గా ఇచ్చింది అని చెప్పావనుకో, బట్ ఇంత సడన్గా ఎలా అంటూ కాస్త మొహమాటంగా అడిగాడు అభి. ఓహ్ అదే సార్, ఈ లాకెట్ వెనక చాలా పెద్ద హిస్టరీ ఉంది అంటూ మొత్తం వివరంగా చెప్పుకొచ్చింది కావ్య. అది సార్ అలా జరిగింది. మొత్తానికి మా అమ్మ ప్రేమగా నా గురించి ఇచ్చిన లాకెట్ ఎన్ని సంవత్సరాలకు నా సొంతమైంది. అందుకే ఇకపై ఎప్పుడూ అది నా మెడలోనే ఉండాలి అని నిర్ణయించుకున్నాను అంటూ లాకెట్ని తడుముకుంటూ చెప్పింది కావ్య. కావ్య చెప్పిందంతా విన్న అభి చాలా ఆశ్చర్యపోయాడు. అంటే ఈ లాకెట్ వాసంతిదయ్యుంటుందా? వాసంతి కూతురే కావ్యనా? కానీ ఎలా తెలుసుకోవడం అంటూ టెన్షన్గా కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ మళ్ళీ పరధ్యానంగా ఉన్న అభి వైపు కాస్త అర్థం కానట్లుగా చూసింది కావ్య. గలగలమంటూ పారే నదిలా ఎప్పుడూ నవ్వుతూ ఉండే అభి ఈరోజు సముద్రంలో అలుపెరగని కెరటంలా ఆలోచనలో ఉండడం ఆశ్చర్యానికి గురిచేసింది కావ్యను. అందుకే కావ్యనే కల్పించుకుని, సార్ అసలేం జరిగింది? ఎందుకు మీరు నా దగ్గర లాకెట్ చూసినప్పటి నుండి అంత కన్ఫ్యూజన్లో ఉన్నారు? ఎందుకు అంతగా ఆలోచిస్తున్నారు? అసలు ఏమైంది సార్ అంది కావ్య. కావ్య, నీకు నీ పుట్టుక గురించి ఎంతవరకు తెలుసు? ప్రస్తుతానికి నేను నీకు ఒక బాస్గా ఉన్నాను కాబట్టి నీ పర్సనల్ విషయాలు అడగడం నీకు ఇబ్బందిగానే ఉంటుంది. కానీ నాకెందుకో కొన్ని అనుమానాలున్నాయి. అవి నిజమో కాదో తెలుసుకోవాలి అనిపిస్తోంది, ప్లీజ్ అన్నాడు అభి కాస్త సంశయంగా. నా గురించి మీకు డౌట్ ఉందా సార్? నాకేం అర్థం కావటం లేదు. ఏ విషయం గురించి మీరు ఆలోచిస్తున్నారో వివరంగా చెప్పండి అంది కావ్య కాస్త ఆందోళన నిండిన ముఖంతో.
అందుకు అభి కూడా కాస్త మొహమాట పడ్డాడు. కానీ అడగకపోతే తన అనుమానం తీరదు కాబట్టి, నాకు తెలిసిన నా ఫ్రెండ్ దగ్గర కూడా సేమ్ ఇటువంటి లాకెట్టే ఉండేది. అది వాళ్ళ వంశపారపర్యంగా వచ్చిన లాకెట్ అని నాకు తను చాలాసార్లు చెప్పింది. ఆ లాకెట్ అంటే తనకు ప్రాణం కావ్య. ఆ లాకెట్ అచ్చం నీ మెడలో ఉన్న లాకెట్లానే ఉంది. ఇంకా చెప్పాలంటే తను వేసుకునే లాకెట్ నీ మెడలో ఉందా అన్నట్లు అనిపిస్తోంది అన్నాడు అభి కాస్త తీవ్రంగా వాసంతి గురించి ఆలోచిస్తూ. సార్, మీరు అలా అంటూ ఉంటే నాకేదో చెప్పలేని ఆనందంగా ఉంది, అలాగే అయోమయంగా కూడా ఉంది. నాకు నా పుట్టుక గురించి పెద్దగా ఏమీ తెలియదు సార్. నన్నెవరో ఒక పెద్ద ఆవిడ ఆశ్రమంలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని మాత్రమే రికార్డ్స్లో ఉంది. ఆ సమయంలో నా మెడలో ఒక చైన్తో ఈ లాకెట్ ఉంది అన్న విషయం ఈ మధ్యనే తెలిసింది. బట్ మీరు అనుకుంటున్న ఆవిడ నా తల్లి అవునో కాదో నాకెలా తెలుస్తుంది? అయినా ఇన్ని సంవత్సరాలుగా మీరు ఆవిడ టచ్లో లేరా? I mean మీ మధ్య కాంటాక్ట్ లేదా? అంటున్న కావ్య మాటలకు ఆలోచిస్తున్న అభి మళ్ళీ కావ్య వైపు తిరిగి, కావ్య, కనీసం నీ డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా ఐడియా ఉందా అన్నాడు. హా సార్, నేను ఆశ్రమంలో దొరికిన రోజే నా డేట్ ఆఫ్ బర్త్గా వాళ్ళు సేవ్ చేసుకున్నారు. అది April eleven two thousand one. అంతే. ఆ డేట్ వింటూనే అభి ఆలోచనలకు తెరపడింది. Yes, that's it Kavya. అంటే అంటే నువ్వు నువ్వు నా వాసంతి కూతురువే. నేను నమ్మలేకపోతున్నాను కావ్య అంటూ విపరీతమైన ఉత్సాహంతో చెబుతున్నాడు అభి. నాకు తెలుసు, నిన్ను చూసిన మొదటిసారే నాకు వాసంతిని చూసినట్లుగా అనిపించింది కావ్య. ఏదో తెలియని ఒక క్లోజ్నెస్ మన మధ్య ఉన్నట్టుగా నా మనసుకి అనిపించింది. అది అబద్ధం కాదు, నిజమే. నువ్వు నిజంగానే వాసంతి కూతురువే అంటూ షాక్తో కూడిన ఆనందంతో చెప్పాడు అభి. ఏమంటున్నారు సార్? అంటే నిజంగానే మా అమ్మ ఎవరో మీకు తెలుసా? తనిప్పుడు ఎక్కడ ఉంది? ఎలా ఉంది? తనని నేను కలవగలనా అంటూ ఆతృతగా అడిగింది కావ్య. అవును కావ్య, నువ్వు ఖచ్చితంగా వాసంతి కూతురివి. కానీ తను ఎలా ఉందో, ఎక్కడ ఉందో, ఏం చేస్తోందో అనే ఇన్ఫర్మేషన్ కొంచెం కూడా నాకు తెలియదు. చాలా సంవత్సరాల క్రితమే మా ఇద్దరి మధ్యలో కాంటాక్ట్ మిస్ అయింది. నేను యుఎస్ వెళ్ళి రిటర్న్ వచ్చేలోగా తను కనిపించకుండా పోయింది. నిజానికి తను మా ఆఫీసులోనే వర్క్ చేసేది. బట్ సడన్గా ఎటు వెళ్ళిపోయిందో, ఎందుకు చెప్పా పెట్టకుండా ఆఫీస్ మానేసిందో, అది కూడా ప్రెగ్నెన్సీ టైంలో అసలు ఎందుకు అందరికీ దూరంగా వెళ్ళిపోయిందో కూడా నాకు తెలియలేదు. కానీ తనని నువ్వు చూడగలవు. నా దగ్గర తన ఫొటోస్ ఇప్పటికీ భద్రంగా ఉన్నాయి కావ్య అంటూ తన ల్యాప్టాప్లో ఉన్న వాసవి డీటెయిల్స్ అన్నీ ఓపెన్ చేశాడు అభి. అందులో చెక్ చేసి వాసంతి ఫోటో రాగానే సంతోషంగా కావ్యని పిలిచి చూపించాడు. కావ్య, ఇగో తినే తినే నేను చెప్పిన వాసంతి అన్నాడు అభి. కావ్య ఆ ఫోటో చూడగానే ఆశ్చర్యపోయింది. చిన్న చిన్న మార్పులు తప్పితే దూరం నుండి ఎవరైనా ఒక్కసారి చూస్తే తానేనేమో అనుకునేలా ఉంది ఆ ఫోటోలో. ఆ ఫోటోలో మెడలో ఉన్న లాకెట్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తోంది. అంటే ఖచ్చితంగా ఈవిడే మా అమ్మ అనుకుంది కావ్య మనసులో. అనుకోవడమే ఆలస్యం, వెంటనే అభి వైపు చూసి, మా అమ్మ గురించి మీకు తెలుసు అన్నారు కదా సార్, అంటే ఖచ్చితంగా మా నాన్న గురించి కూడా మీకు తెలుస్తుంది కదా సార్? చెప్పండి సార్, మా నాన్న ఎవరు? మా అమ్మ నాన్న ఎక్కడ ఉండేవారు? ఎలా ఉండేవారు? వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల గురించి ఏమైనా విషయాలు మీకు తెలుసా సార్? ప్లీజ్ సార్ చెప్పండి సార్. ఎలా అయినా నేను మా అమ్మ నాన్నను కలవాలి, వాళ్ళతో చాలా విషయాలు మాట్లాడాలి, వాళ్ళు కూడా నా గురించి ఎదురు చూస్తూ ఉంటారు కదా అంటూ ఆతృత పడుతూ చాలా ఆందోళనగా అడుగుతోంది కావ్య. ఆ మాటలకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు పాపం అభికి. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చెప్పండి, అలా మౌనంగా ఉండకండి. మా అమ్మ గురించి మీకు తెలుసు అన్నారు కదా, అమ్మతో మీకు చాలా సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ లేదు అని చెప్పారు, అది నాకు అర్థం చేసుకోగలను. కానీ మీరు అమ్మతో కాంటాక్ట్లో ఉన్నప్పుడు తన గురించిన వివరాలు ఏమైనా మీకు తెలిసే ఉంటాయి. తన వ్యక్తిగత జీవితం గురించి ఎంతో కొంత తెలిసే ఉంటుంది కదా సార్. అసలు తను ఎవరు? తన భర్త అంటే నా నాన్న ఎవరు? మీకు తను మంచి ఫ్రెండ్ అని కూడా చెప్తున్నారు, అంటే మీ ఇద్దరి మధ్య పరిచయం ఉంటుంది కదా సార్. ప్లీజ్ సార్, మా నాన్నగారు ఎవరు? తను ఎక్కడ ఉంటారు? అమ్మ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉంటారు అంటూ మళ్ళీ మళ్ళీ ఆపకుండా అవే ప్రశ్నలు అడుగుతోంది కావ్య. ఇప్పుడు వాసంతి తన తల్లి అని తెలిసినందుకు కావ్య సంతోషపడుతోంది. కానీ కావ్య పుట్టుకకు కారణం ఏంటి అన్నది తెలుసుకుంటే తను వాసంతిని అర్థం చేసుకుంటుందా, లేకపోతే అపార్థం చేసుకుంటుందా? అమ్మో, ఖచ్చితంగా తను అర్థం చేసుకోదేమో. ఒక బిడ్డగా తండ్రి ఎవరో తెలియకుండా పుట్టినందుకు కావ్య ఎలా రియాక్ట్ అవుతుంది? తన తల్లిని ఖచ్చితంగా చేదరించుకుంటుందేమో, చీత్కరించుకుంటుందేమో. అలా అయితే తను ఇంకెప్పుడూ వాసంతి గురించి తెలుసుకోవడానికి ఇష్టం చూపించదు. అసలు కావ్యను పురిటిలోనే వాసంతి ఎందుకు దూరం పెట్టింది? ఇప్పటి వరకు ఎవరికీ కనిపించకుండా వాసంతి ఎక్కడ దాక్కుని ఉంది? ఏమీ అర్థం కావటం లేదు. ఇటువంటి టైంలో తన గురించి నిజం చెప్పి కావ్యను బాధ పెట్టాలా అంటూ ఆలోచనలో పడ్డాడు అభి కూడా. ఏమైంది సార్? ఎందుకు మీరు మాట్లాడడం లేదు? నాకు తండ్రి లేడా? లేకపోతే ఉండి లేనట్టా? తను మంచివాడు కాదా? లేకపోతే మా అమ్మని హింసించేవాడా? ఒకవేళ మా అమ్మ బహుశా పెళ్ళికి ముందే ఏదైనా అనుకోని తప్పు జరగడం వల్ల నేను పుట్టానా? అందుకే నన్ను చిన్నతనంలో విడిచిపెట్టేసిందా అంటూ ఏవేవో ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది కావ్య. తనకు తెలియకుండానే బాధతో కావ్య గొంతు బొంగురుపోయింది. కానీ తన ప్రశ్నలకు ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగానే నిల్చుని చూస్తున్నాడు అభి. ఏ సమాధానం చెప్తే కావ్య ఎలా రియాక్ట్ అవుతుందోనన్న భయంతో. అర్థమైంది సార్, పూర్తిగా అర్థమైంది. మా అమ్మ ఎవరి చేతుల్లోనో మోసపోయింది కదా, అందుకు ప్రతిఫలంగా నేను పుట్టాను. నేను తన కూతుర్ని అని తెలిస్తే సమాజం యాక్సెప్ట్ చేయదు. అందుకే అందుకే నన్ను పురిటిలోనే వదిలించుకుంది కదా అంది కావ్య ఆవేశంగా. స్టాప్ it Kavya అంటూ గట్టిగా అరిచాడు అభి. ఆ అరుపుకు ఒక్కసారిగా తుళ్ళిపడింది కావ్య. ఏమైంది సార్, ఎందుకు అంత గట్టిగా అరిచారు అంటూ ఆతృతగా అడుగుతూ మంచినీళ్ల బాటిల్ చేతికి అందిస్తున్న కావ్యం చూసి ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చిన వాడిలా నిర్ఘాంతపోయాడు అభి. కాసేపటికి తేరుకుని మంచినీళ్లు గటగటా తాగి చుట్టూ చూశాడు. అంటే అంటే ఇదంతా నా కల. నిజంగానే నేను కావ్యతో వాసంతి గురించి నిజం చెప్పలేదా అంటూ అప్పటికే తన ఫేసును తడిపేసిన చెమటలను నెమ్మదిగా చేతులతో అడ్డుకుంటూ అనుకున్నాడు అభి. సార్, మీరేదో విషయం నా దగ్గర దాచిపెడుతున్నారు. ఎందుకో మీరు చాలా టెన్షన్ పడుతున్నారు. అసలు ఏం జరిగింది? నా దగ్గర మీరు చెప్పడానికి సంశయిస్తున్నారు అంటే ఖచ్చితంగా అది నాకు సంబంధించిన విషయమే. నిజం చెప్పండి సార్, అసలు ఏం జరిగింది? ఈ లాకెట్ మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా చూసారా అంది కావ్య.
నో కావ్య, నో. అంటే ఈ లాకెట్ నాకు చూసినట్లుగా అనిపించింది. పైగా నీకు ఎవరూ లేకపోయినా మీ అమ్మ ఎలా ఈ లాకెట్ ఇచ్చిందా అని అనుమానం వచ్చింది. అందుకే జస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగాను, అంతకు మించి ఇంకేం లేదు. Sorry sorry for your inconvenience అంటూ కాస్త మొహమాటంగా చెప్పాడు అభి. ఓహ్ అంతేనా, ఇంకా మా అమ్మ గురించి ఏమైనా తెలుస్తుందేమోనని చాలా సంతోషపడ్డాను సార్. It's okay, మీరు చెప్పిన ప్రాజెక్ట్ ఫైల్ తెచ్చాను, ఒకసారి వెరిఫై చేసి ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పండి, ఎడిట్ చేసి తెస్తాను అంది కావ్య కాస్త నిరుత్సాహంగా. I'm really sorry Kavya. నిజానికి నీ తల్లి గురించి పూర్తి విషయాలు నాకు తెలుసు, కానీ అవి చెప్తే నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో అర్థం కాలేదు, అందుకే చెప్పలేకపోతున్నాను. కానీ ఖచ్చితంగా సమయానుకూలంగా ఏదో ఒకరోజు నీకు అన్ని విషయాలు చెప్తాను. మీ అమ్మ తప్పు చేయలేదు అని ముందు నేను నిరూపించగలిగిన తరువాతే నీ తల్లి గురించి నీతో చెప్తాను అనుకున్నాడు అభి మనసులో. తనకు ఎంతో ఇష్టమైన వాసంతి కూతురు కావ్య అని తెలియడంతో అభి చాలా ఆనందంగా ఉన్నాడు. వాసంతిని కాపాడుకోలేకపోయినా కావ్యను అయినా భద్రంగా చూసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఏంటి సార్, ఈరోజు మీరు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు, చాలా కొత్తగా కనిపిస్తున్నారు అంది కావ్య. ఏం లేదు కావ్య, నువ్వు ఈ ఆఫీసులో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగానే నేను అనుకున్న కంటే మంచిగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తి చేశాడు మధు అంటూ సంతోషంగా చెప్పాడు అభి. అది వింటూనే, మధునా? అసలు మన కంపెనీలో మధు అంటే ఎవరు సార్ అంది కావ్య కాస్త అనుమానంగా. కావ్య మాటలు వింటూనే చిన్నగా నవ్వాడు అభి. ఎవరు అంటావేంటి కావ్య, మీ కాలేజ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మీ ముగ్గురిని ఫైనలైజ్ చేసింది, మన కంపెనీలో జాయిన్ అయ్యేలా చేసింది మధునే కదా, అంటే మీ సుపీరియర్ పేరు కూడా నీకు తెలియదా అంటూ నవ్వాడు అభి. ఇక నవ్వడానికి మాట్లాడడానికి కావ్యకే మిగిలుంటుంది. మధు అన్న పేరు వినగానే పూర్తిగా నీరు కారిపోయింది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.